విశేషమైన ధనప్రాప్తి కలగాలంటే బుధవారం రోజు మంచం కింద ఈ వస్తువుని పెట్టి నిద్రించండి చాలు. తెల్లవారేసరికి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత డబ్బు వస్తుంది. ఎన్ని లక్షలు వస్తాయో ఎన్ని కోట్లు వస్తాయో చెప్పటం ఎవరి తరం కాదు. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం వస్తుంది. కోట్లు సంపాదిస్తారు. చాలామంది ధనం లేక ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఇది చాలా బాగా పనికి వస్తుంది. మంచం కింద ఈ వస్తువుని పెట్టి నిద్రించటం వలన విశేషమైన ధనలాభం కలుగుతుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధించే అవకాశాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడిన అద్భుతమైన పరిహారం. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీ జీవితాలను మార్చివేస్తుంది. ఎలాంటి సమస్యల నుండి అయినా ఇబ్బందుల నుండి అయినా బయట పడగలుగుతారు. ధనప్రాప్తి కలుగుతుంది. అంటే చాలా బాగా ధనం సంపాదించే యోగాలు వస్తాయి. మరి ఇంతకీ బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఏం పెట్టుకొని పడుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఏ పుణ్యాలు చేస్తే ఏ ఏ లోకాలు ప్రాప్తిస్తాయో తెలుసుకుందాం. ఒకసారి గౌతమ మహర్షి అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండగా తల్లిలేని ఒక ఏనుగు పిల్ల కనిపించింది. స్వాభావికముగా దయార్థ హృదయుడైన ఆ గౌతముడు ఏనుగు పిల్ల మీద జాలిపడి దాన్ని ఆశ్రమానికి తీసుకువచ్చి పెంచుకున్నాడు. కాలక్రమేణా అది పెరిగి పెద్దదైంది. ఇలా ఉండగా ఒకరోజు ధృతరాష్ట్రుడనే మహారాజు గౌతమ ముని వద్దకు వచ్చి ఏనుగును తనకిమ్మని అడిగాడు. దానికి గౌతముడు, తల్లి తండ్రి లేని ఈ ఏనుగును నా సొంత బిడ్డలాగా పెంచుకున్నాను. ఇది నేను లేనప్పుడు నా ఆశ్రమాన్ని పరిరక్షిస్తుంది. యజ్ఞాలకు అడవి నుంచి దర్భలు సమిధలు తెస్తుంది. కాబట్టి ఈ ఏనుగును కోరకు, నేను ఇవ్వలేను అని చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నీవు అడిగినన్ని గోవులు కావలసినంత బంగారము ఇస్తాను, ఈ ఏనుగును నాకు ఇవ్వు అని అన్నాడు. దానికి గౌతముడు, రాజా, దీనిని చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాను. నీవు ఎన్ని గోవులు ఇచ్చినా నాకు అక్కర్లేదు. ముని వేషములో ఉన్న నాకు హిరణ్యముతో అస్సలు అవసరం లేదు అని బదులిచ్చారు. అప్పుడు ధృతరాష్ట్రుడు, మునులకు అవసరమైనవి గోవులు కాని ఏనుగులు కావు. ఐశ్వర్య చిహ్నములైన ఏనుగులు రాజుల వద్దనే ఉండాలి కదా. రాజునైన నేను స్వయముగా వచ్చి ఏనుగును ఇమ్మనినా కాదంటావా అని న్యాయం అడిగాడు. అది విని సూక్ష్మబుద్ధి అయిన గౌతముడు, పుణ్యాత్ములు ఆనందించే పాపాత్ములు దుఃఖించే యమలోకానికి వెళదాము రా, యమ సభలోనే న్యాయ నిర్ణయం జరుగునని అని అన్నాడు.
ధృతరాష్ట్రుడు నాస్తికులు పాపాత్ములు సహింపరాని బాధలు పడతారు, ఆ దారుణమైన లోకంకి నేను రాను అని అన్నాడు. దానికి గౌతముడు సమవర్తి అయిన యమధర్మరాజు వద్దకు వెళదాము, అతనే న్యాయం చెప్తాడు అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అక్కా చెల్లెళ్లను తల్లిదండ్రులను దయతో చూసుకునేవారే ఆయన దగ్గరకు వెళ్ళగలరు, నేను రాలేను అన్నాడు. గౌతముడు అయితే వైకుంఠధామ సమానమైన గంగా తీరానికి వెళ్దాము, వస్తావా అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు అతిథి అభ్యాగతులకు పెట్టి ఆ తర్వాత తినేవాళ్లే అక్కడికి వెళ్ళి పుణ్యం సంపాదించగలుగుతారు, నేనెందుకు వస్తాను అన్నాడు. మళ్ళీ గౌతముడు పోనీ పవిత్రమైన మేరువనానికి రా అన్నాడు. ధృతరాష్ట్రుడు సత్యము, దయ, మృదు వర్తనము, భూతదయ ఉన్నవారే అక్కడికి వెళ్ళగలడు, వేరే చోటు చెప్పు అన్నాడు రాజు. గౌతముడు విష్ణు స్వరూపుడైన నారదుని విహార స్థలానికి వెళదాము పద, అప్సరసలు కిన్నెరలు ఉంటారక్కడ అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు సంగీత నృత్యాలతో దైవార్చన చేసే పుణ్యాత్ములే వెళ్ళగలరక్కడికి, నా వల్ల కాదు అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు గౌతముడు అలాగా, అయితే దేవతలు విహరించే ఉత్తర కురుభూములకు వెళదాంరా అన్నాడు. ధృతరాష్ట్రుడు కామము, హింస మొదలైనవి లేనివాళ్ళు అక్కడకు వెళ్తారు, వచ్చుట నా తరం కాదు అని బదులిచ్చాడు. దానికి గౌతముడు అమృత కిరణాలను ప్రసరించి లోకాలను ఆనందమయం చేసే చంద్రుని వద్దకు వెళదాము సరేనా అన్నాడు. ధృతరాష్ట్రుడు దాన నిరతులు పరమశాంత చిత్తులు అక్కడికి వెళ్ళగలరు, వచ్చుట నాకు సాధ్యము కాదు అన్నాడు. అప్పుడు గౌతముడు సమస్త లోకాలకు అన్నప్రదాత ఆ సూర్య భగవానుడు, ఆయన వద్దకు వెళదాము బయలుదేరు అన్నాడు. ధృతరాష్ట్రుడు అమ్మో, తపస్వాధ్యాయ నిరతులే ఆయన దర్శనము చేయగలరు, నన్ను విడిచిపెట్టు అన్నాడు. గౌతముడు మళ్ళీ పోని వరుణుడి దగ్గరకు వస్తావా అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు అగ్నిహోత్రము యాగాలు చేసిన వాళ్ళైతే ఆయన దగ్గరకు వెళ్ళగలరు అన్నాడు. గౌతముడు దేవరాజైన ఇంద్రుని సన్నిధిలో న్యాయం అర్థిద్దాము అన్నాడు. ధృతరాష్ట్రుడు సూరులు సోమయాజులు కానీ అక్కడికి వెళ్ళలేరు, నేను రాను అన్నాడు. గౌతముడు ప్రజాపత్య లోకానికి వెళదాం అన్నాడు. ధృతరాష్ట్రుడు అశ్వమేధ యాగాలు చేసిన వాళ్లకు సాధ్యమది అన్నాడు. గౌతముడు గోలోకం వెళ్దామా అన్నాడు. ధృతరాష్ట్రుడు తీర్థాలు సేవించిన వారు, బ్రహ్మచర్య వ్రతం చేసిన వాళ్ళు గోలోకానికి చేరెదరు, నేనెలా రాగలను అన్నాడు. గౌతముడు సరే అయితే బ్రహ్మసభకు వెళదాము రా అన్నాడు. ధృతరాష్ట్రుడు లౌకిక బంధాలు లేనివారు, ఆధ్యాత్మిక విద్య కలిగిన వారు వెళ్ళగలరు, అక్కడికి నా వంటి వాడు ఆ లోకము చూడనే లేడు అన్నాడు.
ధృతరాష్ట్రుని విజ్ఞానము చూసి గౌతముడు, మహానుభావ, నీవు దేవేంద్రుడవు. ఏ ఏ పుణ్యాలు చేస్తే ఏ ఏ లోకాలు వస్తాయో దేవేంద్రునికి తప్ప ఇంకెవరికీ తెలుసు అని పాదాభివందనము చేశాడు. అయ్యా, నేను మారువేషం ధరిస్తే దేవతలే కనుక్కోలేరు. మీరు మహానుభావులు కాబట్టి నా నిజరూపం గుర్తుపట్టగలిగినారు. మీరు ఈ ఏనుగుతో సహా స్వర్గలోకానికి వచ్చి మమ్ము ఆనందపరచండి అని ప్రార్థించాడు దేవేంద్రుడు. సంతోషించి గౌతముడు తన ఏనుగుతో సహా స్వర్గానికి వెళ్ళాడు. వీడియోలోకి వస్తే చాలామంది ధనం చేతిలో నిలవట్లేదని, వచ్చిన ధనమంతా కూడా ఖర్చయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే, బాగా బుధవారం రోజు రాత్రి మీరు అన్నం తినేసి స్నానం చేసేసి బెడ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక గ్లాసును తీసుకొని లేదా ఒక గిన్నెను తీసుకొని దాని నిండా కరివేపాకు ఆకులను వేయండి. అంటే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఆకులు ఫుల్గా నింపండి. అసలు గ్యాప్ లేకుండా కరివేపాకు ఆకులతో నింపేయండి. తర్వాత ఈ ఆకుల మీద ఒక స్పూన్ గల్లులుప్పును కానీ సాల్ట్ను కానీ వేయండి. వేసిన తర్వాత ఈ గ్లాసును తీసుకుని వెళ్ళి మీరు పడుకోబోయే మంచం కింద పెట్టండి. నేల మీద పడుకునేవారైతే మీ తల భాగంలో ఈ గ్లాసును పెట్టుకోండి. అలా గ్లాసును పెట్టిన ఐదు నిమిషాల్లో మీరు వచ్చి మంచం మీద పడుకోండి. ఇలా గ్లాసులో కరివేపాకు ఉప్పు వేసి మీరు పడుకునే మంచం మీద పెట్టడం వలన మీ ఇంట్లోని చెడు నెగిటివ్ ఎనర్జీ సమస్యలు అన్నీ పోతాయి, కష్టాలు కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, lakshmi devi anugraham కలుగుతుంది. కనుక బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు మంచం కింద ఇలా గ్లాసులో కరివేపాకును ఉప్పును వేసి పెట్టండి. ఆ గ్లాసును అలా రెండు రోజులు ఉంచండి. అంటే బుధవారం రాత్రి, గురువారం రాత్రి ఉంచి శుక్రవారం రోజు ఉదయాన్నే తీసి ఆ కరివేపాకును ఉప్పును తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. ఈ చిన్న పరిహారం వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. కనుక మీరు కూడా రేపు బుధవారం రోజు రాత్రి మంచం కింద ఇది పెట్టుకొని పడుకోండి. మంచి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.
రేపు బుధవారం రోజు మర్చిపోకుండా రాత్రికి బియ్యం మరియు కుంకుమతో ఇలా చేయండి. ఇలా చేస్తే విపరీత రాజయోగం పట్టి కోట్లు కొల్లగొడుతూ ఉంటారు. గంటలోనే ఫలితాన్ని పొందుతారు. కాబట్టి బుధవారం రోజు పసుపు కుంకుమతో ఇలా చేయండి. ఇలా చేయటం వలన చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. ఈ పరిహారం చేయటం వలన అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ధనం కలిసి వస్తుంది. కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి.
ఈ పరిహారం మనకు ఉండే ఇబ్బందులతో పాటు దరిద్రాలను కూడా తీసేస్తుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మానవులందరూ నరకన్ను వలన, నరదృష్టి వలన ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఆ నరదృష్టి వలన ఎంతోమంది నాశనం అయిపోయిన వారు కూడా ఉన్నారు. అటువంటి నరదృష్టి నుండి మీరు బయటపడాలన్నా, ఎలాంటి ఇబ్బందుల నుండి బయటికి రావడానికి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కాబట్టి బుధవారం రోజు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. నరదృష్టి ఒక్కటే కాదు, ధన సమస్యలు, అప్పుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, దరిద్ర సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. కనుక ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, దరిద్ర బాధలు ఉన్నవారు, ఇలా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మరి ఇంతకీ ఈ బుధవారం రోజు బియ్యం కుంకుమతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అనేవి చాలా పవిత్రమైనవి. బియ్యం లేకుండా ఏ మనిషి కూడా జీవించలేడు. బియ్యం అన్నపూర్ణాదేవి స్వరూపం, లక్ష్మీదేవి స్వరూపం. మన సమస్యలను తొలగించుకోవడానికి బియ్యం కుంకుమ బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఏమీ లేదు, చక్కగా ఈ బుధవారం రోజు చక్కగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత, అంటే రాత్రి సమయంలో పిడికెడు బియ్యాన్ని తీసుకుని దానిలో అర స్పూన్ కుంకుమను కలపండి. దీనిలో ఒక చుక్క నువ్వుల నూనెను కూడా కలపండి. బియ్యం చాలా శక్తివంతమైనవి. మన ఇబ్బందులను, దరిద్రాలను, కష్టాలను తొలగించే శక్తి బియ్యానికి ఉంది కనుక బియ్యంలో కుంకుమను కలపండి. కుంకుమ కూడా మామూలుది కాదు. కుంకుమకు కూడా విపరీత శక్తులు ఉంటాయి. కుంకుమతో ఎటువంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. కనుక ముందు పిడికెడు బియ్యంలో కుంకుమ కలిపి ఎర్రటి అక్షింతలను తయారు చేసుకోండి. తర్వాత ఈ అక్షింతలను ఒక ప్లేట్లో వేయండి. రాగి లేదా ఇత్తడి లేదా వెండి పళ్ళెంలో వేసి తర్వాత ఈ అక్షింతల మీద ఒక అర స్పూన్ అంత జీలకర్రను వేయండి. ఎందుకంటే జీలకర్రకు నరదృష్టిని, చెడు శక్తులను లాగేసుకునే పవర్ ఉంటుంది కనుక జీలకర్రను అక్షింతల పైన వేయండి. తర్వాత ఈ జీలకర్ర పైన ఒక తమలపాకును వేయండి. ఆ తమలపాకు మీద ఒక కర్పూరం బిళ్ళను కూడా వేయండి. అలా పెట్టేసిన తర్వాత ఈ ప్లేట్ను మీ కుడి చేతితో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరిగేయండి. బాత్రూమ్ తప్పించి మిగిలిన అన్ని గదుల్లో తిరిగేసి చివరిలో ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో గ్యాస్ పొయ్యికి కుడి పక్కన కానీ గ్యాస్ పొయ్యి పైన కానీ పెట్టండి. పెట్టి అగ్గిపుల్లతో ఆ కర్పూరం బిళ్ళను వెలిగించండి. ఆ కర్పూరం వెలుగుతున్నంతసేపు మీరు అక్కడే ఉండి మనసులో మీకు ఉన్న కోరికను చెప్పుకోండి. కర్పూరం ఆరిపోయిన తర్వాత ఆ ప్లేట్ను అక్కడే వదిలివేసి మీరు మీ పనులు చూసుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం వంటగదిలోనికి వెళ్ళినప్పుడు ఆ ప్లేట్ను తీసి ఆ ప్లేట్లోని బియ్యాన్ని, జీలకర్రను కాకులకు కానీ పక్షులకు కానీ గోవులకు కానీ ఆహారంగా వేసేయండి.
తమలపాకును మాత్రం ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు ఉండే చెడంతా కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులన్నీ కూడా పోతాయి. విపరీత రాజయోగం పట్టి కోట్లు సంపాదించే స్థాయికి వెళ్తారు. కాబట్టి రేపు బుధవారం రోజు మీరు కూడా రాత్రి సమయంలో ఎర్రటి అక్షంతలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.